సిగ్గు దేనికి? రహస్యమేల? అది ప్రకృతి సత్యం! యోని ఒక భాగమే, సృష్టికి మూలమిది. మాటలు మౌనమెందుకు? తెలుసుకోవాలి ఈ నిజం! ప్రతి స్త్రీ యోని ప్రత్యేకమే, దైవత్వం నిండిన సౌధం!
జల్, జమీన్, జంగల్ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే. జల్, జమీన్, జంగల్ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే.
క్లిటోరిస్ లో ఉన్న అన్వేల నరాలన్నీ ఆ భావ ప్రాప్తికి, సృష్టికి సంకేతం అవి అన్నీ! కన్నె పొర కథలు, కన్యత్వం కల్పనలు కావు, ఆటలాడిన, ఆవేశం పొంగిన అది ఆ మామూలు విషయం! రక్తం రాకుంటే కన్య కాదా? ఛందసవాద సమాజమా! నువ్వు ఎలా ఉన్నా, కలిసి బతికే ప్రేమలో ఉంది గొప్పనం!
జల్, జమీన్, జంగ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే. జల్, జమీన్, జంగ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే.
భావప్రాప్తి అంటే కేవలం యోని కాదు సోదరా, ప్రతి అంగం, హావభావం, చూపు, మాట అద్భుతం రా. ఆలింగనం, చుంబనం, ఎద స్పర్శతో కూడిన ప్రణయం, స్త్రీని మోదం పొందని అదే జీవిత పరమార్థం. ప్రసవం జరిగిన యోని సాగే స్వభావమే అది, రబ్బరు స్ప్రింగ్ వలె వల్కనైజేషన్ అది. ఋతుక్రమం ప్రతి నెల అది మొగ్గ వలె గట్టి పడుతుంది. ప్రతి నెల నవజీవానికి సిద్ధపడే అద్భుతం దినది. జమీన్ జంగ్ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే. జల్ జమీన్ జంగ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే. బావిరా, చెరువురా, సముద్రం రాని వెకిలి మాటలెందుకు? పురుషాంగన లోపం ఉన్నోళ్లే కదా ఇలా మాట్లాడేది. మన జన్మస్థానం అది, మానవ జాతికి ఆధారం అది. భారతదేశంలోనే ఈ అసభ్యతలు సిగ్గుచేటు ఇది. స్త్రీయోని లేకపోతే మనుషులకే కాదు దేవుడికి జననం లేదు. కామంధులారా, రేపులతో మీ పైశాచికత్వం నాశనమే.
జల్ జమీన్ జంగ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే. జల్ జమీన్ జంగ ప్రాణం పోసిన ఈ భూమి, పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే.
పాట లిరిక్స్ సృష్టికి మూలం స్త్రీ గర్భం ప్రతి లైన్ వివరణ. పల్లవి థీమ్ నిజాన్ని ధైర్యంగా చెప్పడం. పాట లిరిక్ తెలుగు వివరణ. మీనింగ్ భావం ఉద్దేశం. రహస్యమే స్త్రీతత్వం, ప్రకృతి ప్రతిబింబం. స్త్రీ స్వభావం చాలా రహస్యంగా ఉంటుంది. ఇది ప్రకృతి, భూమి స్వభావాన్ని పోలి ఉంటుంది. స్త్రీ శరీరం, ప్రకృతి రెండూ సులభంగా అర్థం కాని లోతైనవి అని చెప్పడం. యోని ఒక భాగమే, సృష్టికి మూలమిది పరబ్రహ్మం. యోని శరీరంలోని ఒక భాగం మాత్రమే, కాని ఇది మానవ సృష్టికి ఆధారం, మూలం. అందుకే దీన్ని పరబ్రహ్మంతో సమానంగా చూడాలి. యోని గురించి సిగ్గుపడనవసరం లేదు, అది అత్యంత పవిత్రమైనదని చెప్పడం. మాటలు మౌనమెందుకు? తెలుసుకోవాలి ఈ నిజం. దీని గురించి మాట్లాడకుండా ఎందుకు మౌనంగా ఉండాలి? ఈ వాస్తవాలను అందరూ తెలుసుకోవాలి. సమాజంలో దీనిపై ఉన్న నిషిద్ధతను, టాబూ ప్రశ్నించడం. ప్రతి స్త్రీ యోని ప్రత్యేకమే, దైవత్వం నిండిన సౌధం.
ప్రతి మహిళ యొక్క యోని భిన్నంగా ఉంటుంది. దేని ప్రత్యేకత దానిదే. ఇది దైవత్వమున్న పవిత్రమైన ఆలయం లాంటిది. స్త్రీ శరీరం పట్ల గౌరవాన్ని, పవిత్రతను నిలపడం. కోరస్ థీమ్ మాతృత్వం మరియు హెచ్చరిక. పాట లిరిక్ తెలుగు వివరణ. మీనింగ్ భావం, ఉద్దేశం. జల్, జమీన్, జంగల్ ప్రాణం పోసిన ఈ భూమి. నీరు, భూమి, అడవి ఈ మూడింటిని సృష్టించి ప్రాణం పోసిన భూమి ప్రకృతిలాగే. స్త్రీ శక్తిని ప్రకృతి శక్తితో పోల్చడం సృష్టికి మూలం. పురుషునికి జన్మనిచ్చే స్త్రీ గర్భమే అణువణువు మధురం. ఏ పురుషుడైతే అవమానిస్తాడో అతనికి జన్మనిచ్చిన స్త్రీ గర్భమే యోనే ప్రతి అణువులోనూ చాలా పవిత్రమైనది. స్త్రీ గర్భం యొక్క పవిత్రతను కీర్తించడం. ఆమెనే శపించకు, ఆమెను ఎగతాళి చేయకు, ఆమెను దూషించడం, వెకిలిగా మాట్లాడటం చేయకూడదు. సమాజంలో ఉన్న అవమానాలను ఖండించడం. ఆ తల్లి యోనిలోనే నీ జన్మ, నీకు అదే స్వర్గం. ప్రతి మనిషికి జన్మించిన స్థానం తల్లి యోని. లోపలికి వచ్చి సురక్షితంగా ఉన్న ఆ గర్భమే నీకు మొదటి స్వర్గం. స్త్రీ గర్భాన్ని సురక్షితమైన తొలి గూడుగా, స్వర్గంగా గౌరవించడం. చరణం ఒకటి. థీమ్ సైన్స్ మరియు అపోహల తొలగింపు. పాట లిరిక్ తెలుగు వివరణ. మీనింగ్ భావం, ఉద్దేశం. క్లిటోరిస్లో ఉన్న ఎనిమిది వేల నరాలన్నీ యోని శీర్షంలో ఉన్న ఎనిమిది వేలు నరాల గురించి సైన్స్ ఫ్యాక్ట్. స్త్రీ భావప్రాప్తి యొక్క ముఖ్య కేంద్రాన్ని వివరించడం. ఆ భావప్రాప్తికి సృష్టికి సంకేతం అవి అన్నీ. ఆ భావప్రాప్తి కలగడం కూడా సృష్టిలో భాగమే. స్త్రీ లైంగిక ఆనందాన్ని పవిత్రమైన అంశంగా చెప్పడం. కన్నెపొర కథలు కన్యత్వం కల్పనలు కావు. కన్నెపొర చినిగిపోవడానికి కన్యత్వానికి సంబంధం లేదు. ఇది కేవలం ఒక అపోహ. వర్జినిటీ, కన్యత్వం చుట్టూ ఉన్న ఛాందస అపోహలను తొలగించడం. ఆటలాడినా, ఆవేశం పొంగినా అది మామూలు విషయం. ఆటలు ఆడినా, సైకిల్ తొక్కినా, వేడి ఎక్కువైనా కన్నెపొర చినిగే అవకాశం ఉంటుంది. కన్నెపొర చిరగడం చాలా సాధారణమైన శారీరక ప్రక్రియ అని చెప్పడం. రక్తం రాకుంటే కన్యకాదా? ఛాందసవాద సమాజమా? రక్తం రాలేదంటే కన్యత్వం పోయిందని నిర్ధారించే సమాజాన్ని ప్రశ్నించడం. సంకుచిత మనస్తత్వాన్ని విమర్శించడం. నువ్వు ఎలా ఉన్నా కలిసి బతికే ప్రేమలో ఉంది గొప్పనం. పెళ్లికి ముందు ఆమె ఎలా ఉన్నా పెళ్లి తరువాత ప్రేమతో స్నేహితులుగా బతకడమే గొప్ప విషయం. సంబంధంలో నిజమైన ప్రేమ, స్నేహమే ముఖ్యమని చెప్పడం. చరణం రెండు. థీమ్ సంభోగం మరియు శారీరక అద్భుతం. పాట లిరిక్ తెలుగు వివరణ. మీనింగ్ భావం, ఉద్దేశం. భావప్రాప్తి అంటే కేవలం యోని కాదు సోదరా. ఆనందం కేవలం యోనిలోని జీ స్పాట్ ద్వారా మాత్రమే కలగదు. సంభోగంలో స్త్రీ ఆనందానికి అనేక మార్గాలున్నాయని తెలియచేయడం. ప్రతి అంగం, హావభావం, చూపు, మాట అద్భుతంరా.
ఆలింగనం, ముద్దులు, చుబనం, ముద్దులు, కళ్లతో చూసే చూపుల ద్వారా కూడా స్త్రీ మత్తెక్కించగలదు. స్త్రీ మొత్తం శరీరమే శృంగారంలో పాల్గొంటుంది అని చెప్పడం. ఆలింగనం, చుంబనం, ఎదస్పర్శతో కూడిన ప్రణయం, కౌగిలించుకోవడం, ముద్దు పెట్టుకోవడం వంటి చర్యలు. శారీరక అనుబంధం యొక్క మాధుర్యాన్ని వివరించడం. స్త్రీని మోదం పొందని అదే జీవిత పరమార్థం. స్త్రీకి పూర్తిగా ఆనందాన్ని, మోదం అందించడమే నిజమైన లైంగిక ఆనందం. భాగస్వామి ఆనందం పట్ల దృష్టి సారించాలని చెప్పడం. ప్రసవం జరిగినా యోని సాగే స్వభావమే అది. ప్రసవం తర్వాత యోని గోడలు సాగినప్పటికీ మళ్లీ మామూలు స్థితికి చేరుకుంటాయి. యోని యొక్క స్థితిస్థాపకత, సాగే స్వభావం ఒక అద్భుతం అని చెప్పడం. రబ్బరు స్ప్రింగ్ వలె వల్కనైజేషన్ అది. యోని సాగే స్వభావాన్ని రబ్బర్ స్ప్రింగ్తో పోల్చడం. వల్కనైజేషన్ అంటే సాగే స్వభావం. స్త్రీ శరీరంలోని సహజమైన అద్భుత శక్తిని వివరించడం. ఋతుక్రమం ప్రతి నెలా అది మొగ్గవలే గట్టిపడుతుంది. ఋతుక్రమం కారణంగా యోని గోడలు మళ్లీ బలపడతాయి. మొగ్గలా తాజాగా తయారవుతుంది. స్త్రీ శరీరంలో జరిగే నెలవారీ శుద్ధీకరణ, ప్యూరిఫికేషన్ ప్రక్రియను గౌరవించడం. ముగింపు థీమ్, ముగింపు సందేశం. పాట లిరిక్ తెలుగు వివరణ. మీనింగ్ భావం, ఉద్దేశం. బావిరా, చెరువురా, సముద్రంరా అని వెకిలి మాటలెందుకు? యోనిని బావి, చెరువులతో పోల్చే అసభ్యకరమైన వెకిలి మాటలు ఎందుకు మాట్లాడతారు? అటువంటి అసభ్య సంభాషణలను ఖండించడం. పురుషాంగాన లోపం ఉన్నోళ్లేగదా ఇలా మాట్లాడేది. తమ పురుషాంగ సమస్యలను కప్పిపుచ్చుకోవడానికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ స్త్రీయోనిపై అసభ్యంగా మాట్లాడతారు అనే నానుడ్ని ప్రస్తావించడం. అసభ్యకర మాటలకు మూలకారణాన్ని ప్రశ్నించడం. మన జన్మస్థానమది, మానవజాతికి ఆధారమది. యోని మనమందరం పుట్టిన స్థానం. మొత్తం మానవజాతిని ముందుకు నడిపేది అదే. యోని ప్రాముఖ్యతను ఒక వాస్తవంగా చెప్పడం. స్త్రీ యోని లేకపోతే మనుషులకే కాదు, దేవుడికి జననం లేదు. స్త్రీ యోని లేకపోతే మనుషులే కాదు, దేవుళ్లు కూడా జన్మించలేరు. స్త్రీ శక్తిని అత్యున్నతంగా చాటిచెప్పడం. కామాంధులారా, రేపులతో మీ పైశాచికత్వం నాశనమే. రేపులు, అత్యాచారాలు చేసే కామాంధులను తీవ్రంగా ఖండిస్తూ వారి పైశాచికత్వం నాశనం కావాలని కోరుకోవడం. స్త్రీ శరీరంపై జరిగే హింసను వ్యతిరేకించడం. సృష్టిని నిలబెట్టిన స్త్రీశక్తికి సెల్యూట్.